వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పెందుర్తి నియోజకవర్గంలో అభివృద్ధి కుంటుపడిందని, కనీసం స్థానిక ఎమ్మెల్యే తనూరికి సైతం రోడ్డు వేసుకోలేకపోయారని ఎద్దేవా చేశారు. పంచగ్రామాల సమస్య తీర్చిన తర్వాతే ఓట్లు అడుగుతామంటూ అదీప్ రాజ్ ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని ఓట్లు అడగడానికి పంచగ్రామాలకు వెళ్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. తాడి గ్రామం తరలింపుకు గాలికి వదిలేశారంటూ తాను గెలిచిన వెంటనే తాడి గ్రామ నిర్వాసితులకు తగిన న్యాయం చేస్తానంటూ కూటమి జనసేన పెందుర్తి అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబుతో మా Vaji news coordinator Balakrishna face to face.
Visakha Pendurthi నియోజకవర్గం నుంచి జనసేన ఉమ్మడి కూటమి అభ్యర్థిగా పంచకర్ల రమేష్ బాబు గారు అయితే ప్రచారంలో తను దూసుకుపోతున్నారు. ఏదైతే గతంలో ఇక్కడ ఎమ్మెల్యే చేసినటువంటి వైసీపీ ఎమ్మెల్యే చేసినటువంటి తప్పుల్ని ఎత్తి చూపించడమే కాకుండా అటు తాడి గ్రామాన్ని తరలింపు, అదేవిధంగా పంచకర్ల పంచ గ్రామాల భూ సమస్య పైన కూడా పెద్ద ఎత్తున ఆయన లేవనెత్తడమే కాకుండా తాను గెలిచిన వెంటనే సంవత్సరంలో మొత్తం సమస్యలన్నీ పరిష్కరిస్తారంటూ కూడా ఆయన హామీ ఇస్తున్నారు. అయితే ప్రచారంలో ముందున్నారు, ప్రజల నుంచి ఎటువంటి మద్దతు లభిస్తుంది, గతంలో జరిగిన పొరపాట్లు ఏవైతే పెందుర్తి ఎమ్మెల్యే అదీప్రాజ్ చేశారో వాటిని ఏ విధంగా అధిగమిస్తారో ఆయన మాటలో వినే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, పెందుర్తి నియోజకవర్గం అభివృద్ధి పరంలో బాగా వెనుకబడిపోయింది. అయితే గత వైసీపీ ప్రభుత్వంలో మీరు రేపు పొద్దున్న గెలిచిన తర్వాత ఏం చేయాలనుకుంటున్నారు? గతంలో తప్పులన్నీ పునరావృతం కాకుండా ఎటువంటి మార్పు తీసుకురావాలని అనుకుంటున్నారు?
అన్ని ప్రాంతాల్లో కూడా అభివృద్ధి అనేది అసలు ఏమాత్రం వన్ పర్సెంట్ కూడా వీళ్ళు చేయకుండా టైంపాస్ చేశారండి. వీళ్ళ ఆస్తులు పెంచుకోవటం, మండలానికి ఒక ఇన్ఛార్జిని పెట్టుకుని మావలు, చిన్నమావలు, పెదమావలు, అలాగే మండలానికి ఒక పిఏ అని కానీ అన్నలని కానీ పెట్టుకుని దోపిడీ చేశారు తప్ప అభివృద్ధి ఏమీ చేయలేదు. ఈ ప్రాంతానికి వచ్చేసరికి పంచగ్రామాల సమస్య మేజర్ సమస్య. పంచగ్రామాల సమస్య సాల్వ్ చేయకపోతే ఓటు అడగటానికి రానన్న అదీప్ రాజు ఇప్పుడు అసలు అది మర్చిపోయినట్టు అది అన్నట్టుగా తిరిగేస్తా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి అయితే ఈ రాష్ట్రంలో గెలిపించండి, లిక్కర్ నిషేధం చేస్తానన్నాడు, మద్యపానం. ఆయన అది మర్చిపోయినట్టు ఓటు అడగటానికి తిరిగేస్తా ఉన్నాడు. ఆయనకి మెయిన్ సంపద, మెయిన్ వనరులు ఇప్పుడు మద్యమే ఆయనకి. మరి వీళ్ళందరూ కూడా ప్రజల్ని ఎంత ఘోరంగా మోసం చేస్తున్నారో ప్రజలు ఒకసారి ఆలోచన చేయాలి. అలాగే ఈ పంచగ్రామాల సమస్య ఆరు నెలలు పరిష్కరించకపోయినా చిత్తశుద్ధితో ప్రయత్నం కూడా చేయని వ్యక్తి ఈ అదీప్ రాజు. అభివృద్ధి ఎంతో చేశానని చెప్పుకుంటున్నాడు. మేమైతే ఆయన సొంత గ్రామం రాంపురం వెళ్ళినా కూడా అక్కడ కూడా రోడ్డు వేసుకోలేకపోయిన దౌర్భాగ్యమైన పరిస్థితి మేము చూస్తూ ఉన్నాం. ఏమీ చేయలేదండి. ఐదు సంవత్సరాలు కూడా నటించారు. వాళ్ళు పెరగటానికి వాడుకున్నారు. తాడి గ్రామం తరలింపు కానీ, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఉపాధి ఇప్పించే స్థానిక యువతకే డెబ్బై పర్సెంట్ ఇక్కడున్న కంపెనీల్లో ఉద్యోగాలు ఇప్పిస్తానన్న జగన్మోహన్ రెడ్డి వన్ పర్సెంట్ కూడా ఇప్పించలేదు.
ఎన్టీపీసీలో నేను పర్మనెంట్ ఉద్యోగాలు ఇప్పించా, ఇప్పుడు వరకు మళ్ళీ పర్మనెంట్ ఉద్యోగాలు జోలికి పోలేదు. అప్పుడు నేను ఫస్ట్ పేజ్ ఇప్పించిన తర్వాత సెకండ్ పేజ్, థర్డ్ పేజ్, మూడు పేజీలు జరగాల, జరగలేదు. ఏ విధంగా కూడా డెవలప్మెంట్ జరగలేదు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేదు. మంచి మెరుగైన నాణ్యమైన ఇండస్ట్రీస్ అన్నీ కూడా ఇక్కడి నుంచి తరలిపోయాయి. వ్యాపారస్తులు వెళ్ళిపోతూ ఉన్నారు, కాంట్రాక్టర్లు వెళ్ళిపోతూ ఉన్నారు. రైల్వే జోను దౌర్భాగ్యం ఏంటంటే యాభై ఎకరాలు ఇస్తే ఇల్లు రైల్వే జోన్ వచ్చేది, అది కూడా ఇవ్వలేని ముఖ్యమంత్రి. మూడు రాష్ట్రధానులని మూడు ఇటుకలు కూడా వేయలేదు ఈయన. పరిపాలనా రాజధాని అన్నాడు, విశాఖపట్నానికి ఆయన చేసింది ఏమీ లేదు. ఆయన ఉండటానికి మాత్రం ఐదు వందల కోట్లతో ఇల్లు కట్టుకున్నాడు. ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అన్నా మాట్లాడు, రైల్వే జోన్ అన్నా మాట్లాడు, రాష్ట్ర రాష్ట్రానికి రావాల్సిన వనరుల మీద మాట్లాడు, పోలవరం లేదు, రాజధాని లేదు. ఏది మాట్లాడినా కేంద్ర ప్రభుత్వం మీద ఒక తిరగబడితే ఎక్కడ మళ్ళీ జైల్లోకి వెళ్ళాల్సి వస్తుందో అని చెప్పి నక్కి నక్కి బతుకుతున్న ముఖ్యమంత్రితో మనం ఏమీ చేయించుకోలేమని చెప్పి ప్రజలకు అర్థమైంది. రాబోయేది మా ఎన్డీఏ ప్రభుత్వం. మోడీ గారు అక్కడ ప్రధానమంత్రి అవుతారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో కేంద్రంలో ఒక ముఖ్య భూమిక పోషిస్తూ ఈ ముగ్గురు నాయకత్వంలో ఈ రాష్ట్రం డెవలప్ అవుతుంది తప్ప ఇప్పుడున్న ప్రభుత్వం రేపొద్దున్న పది పదిహేను సీట్లకే పరిమితం అయ్యి జగన్మోహన్ రెడ్డి శాశ్వతంగా రెస్ట్లోకి వెళ్ళే రోజులు ఇరవై రోజుల్లో రాబోతా.
సార్, మీరు పరవాడ గ్రామంలో ఏదైతే ప్రచారానికి వెళ్ళినప్పుడు కూడా, పరవాడ గ్రామంలో ప్రచారానికి వెళ్ళినప్పుడు కూడా తాడి గ్రామానికి సంబంధించి నిర్వాసితులందరికీ న్యాయం చేసి వాళ్ళందరికీ కూడా సరే న్యాయం చేసి తాడి గ్రామాన్ని తరలింపు చేస్తానంటూ కూడా స్పష్టం చేశారు. అక్కడ గ్రామస్తులకి చాలా మీటింగుల్లో కూడా చెప్పడం జరిగింది. దాన్ని ఏ విధంగా సాధ్యపడుతుంది అంటారు? దానిపైన ఎటువంటి కార్యాచరణ రూపొందించబోతున్నారు?
నేను ఎమ్మెల్యేగా ఆఖరి రోజుల్లో భూమి కూడా చూడటం జరిగింది, గవర్నమెంట్ కూడా ఒప్పుకోవడం జరిగింది, కలెక్టర్ మేము ఆ గ్రామస్తులు విజిట్కి వెళ్ళటం కూడా జరిగింది. ఈ దుర్మార్గులు ఆ భూమిని రియల్ ఎస్టేట్ వ్యాపారంలాగా చేసి సెంటు సెంటుకి ఒక ఇల్లు అనే కార్యక్రమం పెట్టుకుని దాన్ని దోచేశారు, దాన్ని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశారు. మేము ఇరవై రోజులు అధికారంలోకి వచ్చిన తర్వాత సూటబుల్ భూమి ఎక్వైట్ చేసి వాళ్ళందరికీ కూడా తారీఖు తా గ్రామస్తులకు ఒక బ్రహ్మాండమైన కాలనీకి షిఫ్ట్ చేసి వాళ్ళ జీవితాల్లో వెలుగులు తీసుకొచ్చేదానికి మేము ప్రయత్నం చేస్తాం.
సార్, ప్రధానంగా సీఎం రమేష్ గారు ఎంపీ అభ్యర్థిగా ఇక్కడ సీట్ ఇచ్చారు. అయితే ఆయన కేంద్రంలోనో చక్రం తిప్పగల వ్యక్తి, మోదీతోటి అమిత్ షా గారితో కూడా డైరెక్ట్గా నేరుగా ఆయన కాంటాక్ట్స్ ఉంటాయి. అటువంటి వ్యక్తిని ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా నియమించడం మీకు ఎంతవరకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నారు? ఆయన ద్వారా ఇటు పెందుర్తికి కానీ ఇటు నియోజకవర్గానికి కానీ ఏమైనా మేలు జరిగే అవకాశం ఉందా?
ఆయన ఎంపీ అభ్యర్థి అవటం ఈ అనకాపల్లి ఏడు నియోజకవర్గాల అదృష్టం అండి. కేంద్రంలో ఆయనకున్న అపారమైన పలుకుబడితో, బీజేపీతో ఆయనకున్న మంచి సత్సంబంధాలతో ఇక్కడ అన్ని ప్రాంతాల్లో కూడా ఇండస్ట్రీస్ వస్తాయి, పొల్యూషన్ లేని ఇండస్ట్రీస్ వస్తాయి.
కేంద్రం నుంచి ఆయన పలుకుబడితో ఎన్టీపీసీ కానీ, స్టీల్ ప్లాంట్ కానీ, హిందూజా పవర్ ప్లాంట్ కానీ, ఇతరత్ర కేంద్ర పరిధిలో ఉన్న అన్ని పరిశ్రమల నుంచి కూడా ఇక్కడ మనకు వచ్చే సబ్బవరంలో పెట్రోలియం యూనివర్సిటీ కానీ, ఉద్యోగ ఉపాధి అవకాశాలతో పాటు మౌలిక వసతులు కూడా ఆయన రాజీ లేని పోరాటం చేస్తారు. సిఎస్ఆర్ నిధులు కానీ, ఆయన నిధులు కానీ, కేంద్ర నిధులతో ఏడు నియోజకవర్గాల్లో యువత కానీ, పారిశ్రామికంగా కానీ రైతు వారి పోలవరం పూర్తవుతుంది. దా తద్వారా పరిశ్రమలకు నీరు కానీ, రైతుకు నీరు కానీ, తాగునీరు సాగునీరు సమస్యలు తీరుతాయి. రమేష్ గారు, సీఎం రమేష్ గారు ఇక్కడ ఎంపీగా పోటీ చేయడం అనేది ఈ ప్రాంతం అదృష్టంగా నేనైతే భావిస్తా ఉన్నాను.
అదే ఇక్కడ సీఎం రమేష్ గారు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయడము ఎంతో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు చేసుకున్నటువంటి చాలా ఇక్కడ అదృష్టం అంటూ కూడా చెప్తున్నారు. అదేవిధంగా గతంలో కనీసం ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే తన సొంత గ్రామానికి రాంపురానికి కూడా రోడ్డు వేసుకోలేని పరిస్థితుల్లో ఉండిపోయారు. అటువంటిది తాను గెలిచిన తర్వాత వెంటనే పెందుర్తిని అభివృద్ధి చేస్తానంటూ చెప్తున్నారు. అంతేకాకుండా ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి తాడి గ్రామం తరలింపు కానీ, పంచగ్రామాల భూ సమస్య కానీ తను గెలిచిన వెంటనే క్లియర్ చేస్తానంటూ కూడా ఆయన స్పష్టం చేయడం జరుగుతుంది. కెమెరా పర్సన్ నారాయణతో బాలకృష్ణ, VAJI NEWS, Pendurthi.